ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజైతే నేను చీరలకి గంజి వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, నాకైతే చీరలకి గంజి వేస్తే స్టిఫ్గా ఉంటే ఇష్టం అనమాట. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం వేసింది, అయినా ఇప్పుడు కూడా చూడండి ఇంత స్టిఫ్గా ఉందో. ఇప్పుడు దీనికి ఇంకా స్టార్చ్ వేయకున్నా సరే అంతా బాగుంటుంది. ఇదిగోండి మా చిన్నోది కుర్తా ఉంది, కుర్తా కూడా వేసుకోవచ్చు, స్టిఫ్గా బాగుంటుంది. ఇదిగోండి శారీస్ ఉన్నాయి. ఇవి మనకి సిల్క్ మిక్సింగ్, కాటన్ మిక్సింగ్ కాదు. ఇది ఒకటి కాటన్ మిక్సింగ్ ఉంది. వీటన్నిటిని కూడా మనము గంజి వేసుకోవచ్చు. ఆ గంజిని ఈజీగా తయారు చేసుకుంటున్నాను. ఎలా అంటే ఇదిగోండి మన దగ్గర బియ్యం పిండి ఉంటుంది కదా, వాటర్ మంచిగా మసిలిన తర్వాత బియ్యం పిండిని తీసుకొని వాటర్లో కలిపేసుకొని మనము అంబలు తయారు చేసుకుంటాం కదా, అలానే సేమ్ అనమాట. ఇది మంచిగా ఉడకాలి. ఉడికి ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. దీన్ని చల్లార పెట్టేసుకున్నాను. గంజి పెట్టుకునే ముందైతే మనం చేయాల్సిన పని వడగట్టుకోవాలి. వడగట్టుకుంటేనే చీరలకి ఇది మనకి మీగడ మీగడలాగా రాదు, లేదంటే మీగడలాగా వస్తాయి అనమాట. అందుకని ఒక జాలి తీసుకుని దాంతో మంచిగా వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకుని మనం ఒక్కొక్క చీర తీసుకుంటూ సపరేట్గా మనము గంజి అయితే పెట్టేసుకోవాలి. అన్ని చీరలు ఒకేసారి మొత్తం గంజి పోసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ చీరకి మొత్తం అంతా పట్టేస్తుంది. ఒక చీరకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనము గంజి అయితే మంచిగా పెట్టేసుకోవాలి. కొన్ని ఇలా అంటూ ఉంటే మనకి ఈజీగా కిందికి దిగిపోతాయి అనమాట. తర్వాత ఇంకొక చేయాల్సిన పని ఏంటంటే లైట్ కలర్ ఉన్న చీరలకైతేనేమో మనము బ్లూ వేసుకోవాల్సిన అవసరం లేదు. డార్క్ కలర్ చీరలకైతే బ్లూ వేసుకోవాలి. దానికి రీజన్ ఏంటి అంటే బ్లూ వేసుకోవడం వల్ల మనకి చీరకి అనేటువంటి తెల్ల తెల్లగా రాకుండా ఉంటుంది, మంచిగా ఉంటాయి అనమాట. చీరలకు కొంచెం గంజి వేసుకుని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క చీర యొక్క రంగు రూపం అంటే మారిపోతుంది, దాని యొక్క లుక్ మారిపోయి చీర అంటే మంచి అందంగా కనిపిస్తుంది. నేను రెగ్యులర్ వేర్ శారీస్ కూడా కంపల్సరీ గంజి పెట్టుకుంటాను, దాని వలన ఆ యొక్క చీర అందం అయితే పెరుగుతుంది. ఈ చీరలు అయితే నేను దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. మనం గంజి పెట్టి ఐరన్ చేస్తే మళ్ళీ కొత్త చీర లుక్ అయితే వస్తాయి అనమాట. ఇవి అప్పట్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పెట్టి తీసుకున్నాను, కానీ ఈ యొక్క చీరలకి బ్లౌజ్ వల్ల మంచి అందం అయితే వస్తాయి అనమాట. ఈ చీర చూసిన ప్రతి ఒక్కరు ఎంత బాగుందా అని. కొన్ని కొన్ని అంటే తక్కువ రేట్ అయినా కానీ బ్లౌజ్ కొంచెం హైలైట్ చేసుకున్నాం అనుకుంటే బాగుంటుంది. దీనికి నేను మిర్రర్ వర్క్ చేసుకున్నాను, దీనికి కూడా మిర్రర్ వర్క్ చేసుకున్నాను, చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఈ చీర కూడా ఎంత మంచి స్టిఫ్గా ఉంది చూడండి, మీకు తెలుస్తుంది కదా చూస్తూ ఉంటే ఇలా మంచి కడక్ కడక్ ఉంటాయి అనమాట. ఇలా మనం ఇంట్లోనే గంజి గంజి పౌడర్ కూడా అవసరం లేదు. ఇంట్లో గోధుమ మనకి బియ్యం పిండి ఉంటే కదా దాంతో చేసుకోవచ్చు. ఒకవేళ బియ్యం పిండి లేదనుకోండి, బియ్యం కొంచెం నానబెట్టేసుకుని ఒక రెండు మూడు గంటలు మంచిగా మిక్సీ పట్టేసుకుని దాన్ని కూడా చేసుకోవచ్చు అనమాట. వాటర్ మంచిగా మసలు పెట్టిన తర్వాత ఇక మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకా కొంచెం వాటర్ పోసి జారు ఇలా ఉండాలి పిండి కలుపుకున్నప్పుడు, దాన్ని వేసేసుకుని కూడా మంచి గంజిలాగా తయారు చేసుకోవచ్చు. మన దగ్గర ఏది ఉందో దాన్ని బట్టి మనము అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఏమంటారు చెప్పండి? ఈ విధంగానైతే మంచిగా అంతా తీసేసుకొని గంజి అయితే పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ నా దగ్గర ఉన్నాయన్నీ కలర్ పోని చీరలు. ఒకవేళ కలర్ పోయే చీరలు అనుకుని ఇది ఇదొకటి దేవుడికి పూజ కోసం అని వాడుకునేది, ఇది ఒకటి కొంచెం కలర్ పోతుంది.
కాకపోతే దానికి సపరేట్గా మనం బ్లూ వేసేసుకొని పెట్టుకుందాం, ఎందుకంటే ఇది కొంచెం డార్క్ కలర్లో ఉంది కదా మనకి. ఇది వచ్చేసి మనకి కోటా కాటన్ అనమాట. కాటన్కి మంచి కలర్ మనకి ఐరన్ చేసుకొని గంజి పెట్టుకుంటే లుక్ అయితే మంచిగా వస్తుంది అనమాట. మొన్న మనము వరలక్ష్మి వ్రతం రోజు నేను కట్టుకున్న శారీ అనమాట. వీటన్నిటికీ పెట్టుకుందాం. మిగిలితే ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వాటి కూడా పెట్టేసుకుందాం. ఇవన్నీ కలర్ పోయేటివి కావు కాబట్టి ఒకసారి కుచ్చేసి చేసుకోవచ్చు. ఒకవేళ కలర్ పోయేది ఉందనుకోండి, ఈ రెండు బార్డర్స్ ఒక దగ్గర అనేసి మనం ఫస్ట్ మధ్యలో పార్ట్ అనేసుకున్న తర్వాత తర్వాత కలర్ పోయే పార్ట్కి పెట్టుకోవాలన్నమాట. అలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా మన కలర్ పోని చీరలు అనమాట. ఇవన్నీ రెగ్యులర్గా నేను పెడతా ఉంటాను. మంచి గంజి వేసుకుంటే వీటికి లుక్ మంచిగా వస్తుంది అనమాట. అంతే. ఇది ఇప్పుడు ఒక్కొక్క చీర ముంచిన తర్వాత ఆరేసేటప్పుడు ఎలా ఆరేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఈ గిన్నెలో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని పోసేసుకున్నాం అనుకోండి, లాస్ట్లో మనం చేసేటప్పటికి మీగడ మీగడ ఉన్నదంతా వచ్చేసి ఈజీగా దిగదు అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ పోసామనుకోండి ఈజీగా దిగిపోతుంది. అయ్యయ్యో, ఇదిగోండి, ఒక చీరకు సరిపడంత పోసేసుకోవాలి. ఒకవేళ మనకి డార్క్ కలర్ శారీస్ ఉన్నప్పుడైతే బ్లూ వేసుకోవాలి. ఇంకా నేను పెట్టుకునే లైట్ కలర్ శారీసే కాబట్టి అవసరం లేదు. పల్చగా ఉన్న చీరలకైతే కొంచెం తిక్కగా పెట్టుకోవచ్చు, తిక్కగా ఉన్న చీరలకి కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి సిల్క్ మిక్సింగే. దీనికి పెట్టుకుంటే చాలా స్టిఫ్గా ఉంది శారీ అయితే మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా శారీ అంతా పట్టేలాగా దీన్ని అటు ఇటు రోల్ చేస్తూ ఈ ఈవెన్గా అనేసి మనము దీనికి ఉన్న నీళ్ళు అయితే పిండేసుకోవాలి. గట్టిగా పిండేయొద్దు, కొంచెం ఉంచాలి గంజి. ఓం కావాలి ముక్కులు దాస్తావా. ఈ డార్క్ శారీస్ వేసేటప్పుడు మాత్రం ఎందుకంటే బ్లూ వేస్తాను. మన దగ్గర ఏ బ్రాండ్ ఉంటే అది వేసేసుకుని ఇలా మిక్స్ చేసామనుకోండి, అది వైట్ కాస్త బ్లూ అయిపోతుంది. అప్పుడు మనము ఇంకొంచెం డార్క్ వేసుకుందాము. నేను వేసే ఏంటంటే నేవీ బ్లూ శారీ అనమాట, కాటన్ శారీ. అసలు దానికి వైట్ వైట్ రావద్దు, వైట్ వైట్ అసలు అస్సలు మంచిగా ఉండదు. అది కొంచెం పల్చగా ఉంటుంది చీర కాబట్టి మంచి డార్క్గా వేసుకోవాలి గంజి. నీళ్ళు అస్సలు మిక్స్ చేయొద్దు. చూపిస్తా చూడండి. ఈ చీర నాకు చాలా ఇష్టం అనమాట. ఇది మంచి స్టిఫ్గా ఉంటే శారీ బాగుంటుంది. చీర మంచి షైనింగ్ కూడా ఉంటుంది. ఇలా చీర మొత్తం తడిచేలాగా పెట్టేసుకుందాం. ఇలా బ్లూ వేయడం వల్ల దీనికి తెల్ల తెల్ల రాదు, లేదంటే మొత్తం అంతా తెల్ల తెల్లగా వచ్చి బాగా అనిపించేది చీర. గంజి వేసుకున్నాక మళ్ళీ పిండేసినా కానీ రెండుసార్లు పిండేదాకా తెల్ల తెల్లగా అట్లే ఉంటుంది. ఇలా మొత్తం అంతా గంజి పట్టించేసుకుందాం చీరకి. ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ పిండేస్తే పట్టని దానికి పట్టేస్తుంది. ఇలా పిండేసుకుంటూ చీర మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకా గంజి పోసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ దగ్గర పిండేస్తే లేని దానికి అంటుకుంటుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే బట్టలు అయితే ఆరేసాను. ఓన్లీ మనకి ఐదు చీరలకు మాత్రమే వచ్చింది. ఇక్కడ మూడు, ఇక్కడ రెండు చీరలకి.
అలా క్లిప్స్ పెట్టేసుకుని ఆరేసుకున్నాం అనుకోండి, నీట్గా ఆరిపోతాయి. అవి ఆరిపోయిన తర్వాత మనం సేమ్ అదే విధంగా మంచిగా ఫోల్డ్ చేసుకొని బెడ్ కింద పెట్టేసాం అనుకోండి, మంచిగా ఫోల్డింగ్స్ లేకుండా వస్తుంది. లేదు కొంచెం షైన్ రావాలంటే ఐరన్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని కొన్నిసార్లు ఐరన్ చేస్తాను, కొన్ని కొన్నిసార్లు వీలు కాదు నెక్స్ట్ డేనే కట్టేసుకుంటా అంటే అట్లా కట్టేసుకుంటాను. ఇవన్నీ నేను రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే చీరలే కాబట్టి నీట్గా ఉంటుంది. బయటికి వెళ్తామనుకుంటే ఐరన్ చేస్తే కొంచెం లుక్ బాగుంటుంది, ఐరన్ చేయకపోతే కొంచెం డల్గా కనిపిస్తుంది. అంతే వేరియేషన్, ఇంకేం ఉండదు.